నమస్కారము. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి పండరీపురం, ఇది మహారాష్ట్రలో ఉంది. చాలా పవిత్ర క్షేత్రం. ఈ ఈ క్షేత్రాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే పాండురంగ మహత్యము, భక్త తుకారాం లాంటి సినిమాల్ని గనక మీరు చూస్తే అక్కడ భక్తుడు ఏ దేవ దైవాన్ని అయితే పూజించాడో ఆ దైవమే ఇక్కడ పండరీపురంలో. అక్కడ దేవుణ్ణి విఠలుడు అని, విఠోబాజీ అని వేరు వేరు పే పేర్లతో పిలుస్తున్నారు. ఇది చాలా పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఇక్కడికి వెళ్ళాలంటే ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే గుంటకల్ని కేంద్రంగా చేసుకొని వెళ్ళొచ్చు. తెలంగాణ వాళ్ళైతే హైదరాబాద్ నుంచి ట్రైన్లో వెళ్ళొచ్చు. ఇది షోలాపూర్కి దాదాపు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఈ పండరీపురం ఉంది. పండరీపురానికి కూడా రైల్వే కనెక్షన్ ఉంది, కానీ ఎక్కువ సంఖ్యలో రైళ్లు లేనందువల్ల షోలాపూర్ నుంచి దిగి షోలాపూర్లో దిగి షోలాపూర్ నుంచి బస్కు వెళ్తే చాలా బాగుంటుంది. పండరీపూర్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి. దాదాపు నలుగురికైతే ఇలా పదహైదు వందల రూపాయల్లో లాడ్జీలు అందుబాటులో ఉన్నాయి. మరీ గుడి దగ్గరికి వెళ్ళే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది. పైగా అంత గొప్పగా శుభ్రంగా ఉండేటువంటి లాడ్జీలు కూడా కరువు అవుతాయి. చూడండి ఎంత బాగుందో. అంటే దాదాపు మన అవసరాలకి నలుగురికి, ముఖ్యంగా జెంట్స్కి అయితే బాగానే సరిపోతుంది. లేడీస్ అయితే కొంచెం ఇబ్బంది, ఇద్దరికి మాత్రమే, వైఫ్ అండ్ హస్బెండ్స్ మాత్రమే వెళ్ళొచ్చు. ఇక్కడ అన్ని వసతులు ఉండే విధంగా ఈ విధంగా లాడ్జెస్ మనకు అందుబాటే ఉన్నాయి. దేవాలయ సంబంధమైన శ్రీ విఠల్ రుక్మిణి భక్త నివాస్ లాంటి పెద్ద పెద్ద వసతి గృహాలు కూడా ఉన్నాయి. అక్కడ కూడా మనము షెల్టర్ తీసుకోవచ్చు. అయితే ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఇక్కడికి వచ్చి కూడా మనం రూములు తీ అందుబాటు అవుతాయి. కాబట్టి కాకపోతే ఆన్లైన్లో చేసుకొని వస్తేనే బెటర్. ఇక్కడ ప్రతి నిర్మాణము కూడా మహారాష్ట్ర శైలిలో ఉండటమే కాకుండా పైన తప్పనిసరిగా కాషాయ జెండా అలా ఎగురుతూ ఉంటుంది. వాస్తవంగా మన యొక్క మనం గర్వించదగ్గ ప్రాంతాలు. ఇది శివాజీ చౌక్. ఇక్కడి నుంచి దాదాపు అర కిలోమీటర్ దూరంలో దేవాలయము, ఒక కిలోమీటర్ దూరంలో చంద్రభాగా నది ఉంది. ఇక్కడ ఈ చౌక్ కింద శివాజీకి దేవాలయం కూడా ఉంది చూడండి. అంటే శివాజీని ఇక్కడ దేవుడిగానే ప్రార్థిస్తున్నారు. దసరా సీజన్లో వెళ్ళాం కాబట్టి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి అలంకరణ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మంచి కళాదృష్టి చూడండి. ఈ శివాజీ చౌక్ వాస్తవంగా ఇక్కడ పూర్తిగా ఈ పండరీపూర్లో అన్ని ప్రాంతాలకు ఇక్కడి నుంచి వెళ్ళగలము. ఈ శివాజీ చౌక్ వెనుక వైపుగా వెళ్తే దేవాలయం అర కిలోమీటర్ల దూరంలో ఉంది.
పైన రెపరెపలాడుతున్న కాషాయ జెండా చూడండి ఎంత గొప్పగా ఉందో. ఇక్కడికి వచ్చే భక్తులు కూడా నిండు మనసుతో అర్పిత భావంతో వస్తున్నారు. అంటే మనలాగా ఇక్కడ మనకు అన్ని కార్యక్రమాలని పూర్తి చేసుకున్న తర్వాత దేవుణ్ణి చివరగా చూస్తుంటాం. కానీ ఇక్కడ దైవ దర్శనమే ప్రధానంగా ఉండి ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ చిన్న చిన్న ఇదిగోండి ఎదురుగా శ్రీకృష్ణ మందిరం ఉంది. ఈ మందిరాన్ని కూడా దర్శించుకొని అలానే ఈ మందిరానికి వెనుక భాగాన గణపతి మందిరం కూడా ఉంది, చూపుతాను. భగవాన్ శ్రీకృష్ణజీ మందిరం. చిన్న మందిరం అయినప్పటికీ కూడా భక్తులు భక్తి శ్రద్ధలతో లోపలికి వెళ్ళి ప్రార్థించుకునే విధానం చూడండి. వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ టోపీ పెట్టుకుంటున్నారు, వైట్ డ్రెస్, తెల్ల టోపీ. ఇది దేవాలయానికి వెళ్ళే మార్గము. ఇరువైపులా షాపింగ్ ఉన్నాయి. అనేక రకాలైనటువంటి దైవ సంబంధమైన వస్తువులు, ఫ్యాన్సీ ఐటమ్స్ ఇక్కడ కనబడుతున్నాయి చూడండి. అదే వెనుక భాగమే దేవాలయము. ఈ దేవాలయాన్నే పాండురంగుని దేవాలయంగా చెప్తున్నాం మనం. ఇలా ముందుకు వెళ్ళి దేవాలయంలోకి వెళ్ళొచ్చు. అలానే కొద్దిగా కుడివైపుకి వెళ్తే చంద్రభాగా నది వైపుకి వెళ్ళొచ్చు. భక్తులు కూడా నిశ్శబ్దంగా మౌనంగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. ఎలాంటి గోల కానీ గట్టి కేకలు కానీ ఇక్కడ నాకేం పెద్ద వినిపించలే. చుట్టూ ఉండేటువంటి ఆ బంకులు కూడా చూడండి, చిన్న చిన్న స్టాల్స్, వాళ్ళు అమ్మే వస్తువుల్ని కూడా వాళ్ళు గోల లేకుండా నిశ్శబ్దంగానే అమ్ముకుంటున్నారు. అన్ని చోట్ల కాషాయ జెండాలు అలా కనబడుతూనే ఉంటాయి. స్థల పురాణంగా పుండరీకుడు అనే భక్తుడి కారణాన ఆ కృష్ణుడే పాండురంగడుగా ఇక్కడ వెలిశాడు అని చెప్పుకుంటుంటారు. ఈ పుండరీకుడు అనే భక్తుడు పూర్తి కర్మభ్రష్టుడై, అంటే అన్ని రకాలుగా చెడిపోయి ఇంటికి ఎంత మాత్రము పనికి రాకుండా పోయినప్పుడు తల్లిదండ్రులు దైవాన్ని ప్రార్థిస్తారు, తమ కొడుకైనటువంటి పుండరీకుణ్ణి బాగుపరచమని. అతను అన్ని రకాలుగా నష్టపోయిన తర్వాత సత్యం తెలుసుకొని ఆ తల్లిదండ్రుల సేవ చేస్తూ ఆ తల్లిదండ్రుల సేవలో నిమగ్నమై ఉంటాడు. కృష్ణుడి పాట పాడుతున్నప్పుడు ఆ కృష్ణుడు అక్కడికి వచ్చి అతనికి సాక్షాత్కరిస్తాడు. అయినప్పటికీ కూడా తల్లిదండ్రి, ముఖ్యంగా తండ్రి సేవని మానకుండా ఆ ఎండలో నిల్చున్న కృష్ణుడికి ఒక ఇటుకని విసరటం ద్వారా ఆ కృష్ణుడు ఆ ఇటుక మీదనే శిలగా మారిపోయాడు అని తన యొక్క ఈ పుండరీకుడి యొక్క తండ్రి మీద భక్తికి పారవశుడైన కృష్ణుడు అక్కడే విగ్రహ రూపం దాల్చాడని, ఆ విధంగా పుండరీకుడే కృష్ణుడిని పాండురంగ రూపంలో ఇక్కడికి తీసుకొచ్చినట్టుగా ఇక్కడ స్థల పురాణం చెప్తున్నది. ఇక్కడ పండరీ భజనలు చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. పెద్ద పెద్ద గుంపులలో దాదాపు పదివేల మంది, పదహైదు వేల మంది ఇలా క్రమశిక్షణగా పండరీ భజనలు చేసుకుంటూ పాండురంగడి దర్శనానికి వస్తుంటారు. చూడండి ఎంత క్రమశిక్షణగా ఉన్నారో. ఎప్పుడు కూడా పబ్లిక్కి వీళ్ళు ఎక్కడా డిస్టర్బెన్స్ చేయరు. మరి కొంచెము ముందుకెళ్తే చంద్రభాగా నది, దీన్నే భీమా నది అని కూడా అంటారు. చంద్రభాగా నది అంటే భీమాశంకర్లో శివుడి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శివుడి క్షేత్రం నుంచి పక్క నుంచి వచ్చిన భీమా నది. కాకపోతే ఇక్కడ చంద్రవంకలాగా చూడండి, కరెక్ట్గా సెమీ సర్కిల్, హాఫ్ సర్కిల్ అయింది కాబట్టి దీన్ని సెమీ సర్కిల్గా ప్రయాణించింది కాబట్టి దీన్ని చంద్రభాగా నదిగా చెప్తున్నారు. నది ఒడ్డున ఉన్న శివాలయము ఇది. శివాలయము లోపల చాలా పవిత్రమైనటువంటి క్షేత్రం ఉంది. ఈ చంద్రభాగా నది ఒడ్డున ఉండేటువంటి ఈ దేవాలయాలు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నాయి. చంద్రభాగా నదికి బాగా ఫ్లడ్ వచ్చినందువల్ల చూడండి నీళ్లు ఏ విధంగా వచ్చున్నాయో. దాదాపు మెట్ల మీద నిల్చొని మాత్రమే నీళ్లు చల్లుకుంటున్నారు. నీళ్ళ అంటే ఆ నదిలో కూడా పెద్ద ఎవరు దిగడానికి సాహసించడంలే. అక్కడ మీకు కనబడుతున్నటువంటి ఆ దేవాలయాలు పాండురంగుని యొక్క భక్తుల యొక్క దేవాలయాలట. ఈ చంద్రభాగా నదికి పూర్తిగా నీళ్లు వచ్చున్నాయి కాబట్టి అక్కడ దాకా పోయే అవకాశం ప్రస్తుతానికి లేదు. బోట్లో కూడా ఎవరు పోవడం లేదు. దాదాపు బాగా నది ఉగ్రరూపం దాల్చింది. నీళ్లు కూడా ప్రశాంతంగా ప్రయాణిస్తున్నాయి. చాలా అద్భుతమైనటువంటి దృశ్యం మన కళ్ళ ముందర ఆవిష్కృతమవుతున్నది. ఈ క్షేత్రాన్ని సౌత్ కాశీ ఆఫ్ ఇండియా, దక్షిణ కాశీ అని కూడా అంటారట. విఠలుడే విష్ణువు యొక్క అవతారము లేదా కృష్ణుడి యొక్క అవతారము, విఠోబాజీ అని కూడా అంటున్నారు. అలానే కాకుండా పుండలీక పుండలీకుడు అని కూడా అంటున్నారు. ఇక్కడికి రావడానికి సంవత్సరం మొత్తంలో అక్టోబర్ నుంచి ఫిబ్రవరి దాకా మంచి వాతావరణం ఉంటుంది. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది.
ఇక్కడి దేవాలయాలు పదకొండు వందల ఎనిమిది నుంచి పదకొండు వందల యాభై రెండుల మధ్య హోయసాలుల సామ్రాజ్యానికి చెందినటువంటి విష్ణువర్ధన్ రాజు నిర్మించాడని చెప్తున్నారు. ఈ దేవాలయానికి ఆరు ద్వారాలున్నాయి. తుకారాము, పురంధరదాసు, అలానే సతీ సకుబాయి మొదలగు భక్తులు ఈ ప్రాంతానికి చెందిన వాళ్లే. చంద్రభాగా నది దర్శించిన తర్వాత ఆ నీళ్లు తలపై చల్లుకొని విఠల రుక్మిణీదేవి ఆలయాన్ని సందర్శించుకుందాం.
ఏంది?
ఇక్కడి నుంచి దాదాపు ఒక అర కిలోమీటర్ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఇందాక చెప్పుకున్న శివాలయం ఇది చాలా బాగుంది. మంచి ఓల్డ్ స్ట్రక్చర్ చూడండి ఎంత గొప్పగా ఉందో.
ఏంది?
ఇక్కడి నుంచి అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తే రుక్మిణీ విఠల ఆలయము. భక్తులు కూడా ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ భక్తి పారవస్యాలతో వెళ్తున్నారు. ఎక్కువగా ఐహిక సంబంధమైన విషయాల్ని కూడా వీళ్ళు ఎక్కువ మాట్లాడటంలే. ఈ విధంగా ముందుకు వెళ్ళి విఠల్ రుక్మిణి దేవి ఆలయంలోకి ప్రవేశిద్దాం. ఇక్కడ కెమెరాని పర్మి పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి అందుబాటైన ప్రాంతం దాకా మీకు చూపు చూపుతాను.
రుక్మిణీ మాత టెంపుల్,
ఇదే విఠల్ రుక్మిణి దేవాలయం. పైన చిన్న ఫ్లైఓవర్ ఉంది చూడండి.
రుక్మిణీ మాతా దేవాలయం,
అక్కడి నుంచి భక్తులు అంటే డైరెక్ట్గా చంద్రభాగా నది నుంచి స్నానాలు చేసి ఆ నేరుగా దైవ దర్శనానికి వెళ్ళచ్చు పైన ఉండేటువంటి ఆ ఓవర్ బ్రిడ్జ్ మీద నుంచి.
పండరీపూర్.
దర్శనానంతరము ఇలా దేవాలయంలోంచి బయటికి వచ్చాము.
పండరీ భజన
ఈ పండరీ భజనలు చేసుకుంటూ చూడండి ఎంత క్రమశిక్షణగా వాళ్ళు పాటలు పాడుకుంటూ అలా ముందుకు వెళ్తున్నారు.
దాండి.
రోడ్డును కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఒక పక్క వైపు నడుస్తారు చూడండి. అదే వాళ్ళలో ఉండేటువంటి గొప్పతనం. వాళ్ళు అంతమంది ఉన్నప్పటికీ కూడా ఏదో మనం ఏదైనా చేసినా చెల్లుతుందిలే అన్నట్టుగా కాకుండా ఒక క్రమశిక్షణగా ఒక పద్ధతిగా వెళ్ళేటువంటి నిజమైన భక్తులు. ఇలా దేవాలయం బయటికి వచ్చేసాము. ఇందాకటి శివాజీ చౌక్ ప్రాంతానికి వచ్చాం. ఇదిగోండి కృష్ణుడి మందిరము, వెనక ఉండేటువంటి గణపతి మందిరము, ఇవి రెండు ఇక్కడ కనబడుతున్నాయి. చాలామంది అంటుంటారు హిందూ దేవాలయాల్లో బ్రాహ్మలే అర్చకులుగా ఉంటారు అని.
పోదాం పోదాం పోదాం.
ఇక్కడ ఆలే అలా ఏమీ లేదు. బీసీలు వెనుకబడిన తరగతుల వాళ్ళు ఇక్కడ అర్చకులుగా ఉన్నారు. ఇది వాస్తవం. హైందవ మతంలో కూడా ఎన్నో కొత్త కొత్త మార్పులు, అవసరమైన మార్పులు, సామాజికమైన మార్పులు కాలానుగుణంగా జరుగుతూ ఉన్నాయి.
దర్శనానికి దాదాపు రెండు గంటలు పట్టింది. దర్శనమైన తర్వాత లాడ్జ్కి వెళ్ళాము, భోజనం చేసి వెళ్ళాము. ఒక గంట సేపు రెస్ట్ తీసుకొని తర్వాత ఇక్కడ అతి ముఖ్యమైనటువంటి ప్రాంతం ఉంది, దాన్నే తులసి బృందావనము అంటున్నారు. చూడండి, ఇక్కడ శిల్పాలు కూడా అలా పండరీ భజనలు చేస్తున్న వాళ్ళ యొక్క శిల్పాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో తులసి బృందావనం ఉంది. ఇది చాలా ఆకర్షణీయమైన ప్రాంతము. ఈ తులసి బృందావనం అంటే ఇక్కడ పద్దెనిమిది రకాల వేరువేరు రకాల తులసి వనంగా ఏర్పాటు చేశారు. ఇదే బృందావనం, తులసి బృందావనం. చూడండి ఎంత గొప్పగా ఉందో, మంచి ఆకర్షణీయంగా ఉంది. దీనికి పదహైదు రూపాయల టికెట్. లోపలికి వెళ్తే అలా పుండరీకుడు నడుం మీద చేతులు పెట్టుకొని అలా మనకు దర్శనమిస్తాడట దేవాలయంలో. ఇతను తుకారాం, భక్త తుకారాం.
తులసి బృందావనం, పండరీపురం. అది పద్మావతి సరస్సు దూరంగా కనబడుతున్నది.
ఇక్కడ అనేక రకాలైనటువంటి తులసి వనాలు ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా తులసి మొక్కలు. పద్దెనిమిది రకాల తులసి మొక్కలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ పుండరీకుడి యొక్క అంటే పాండురంగ పాండురంగాన్ని పూజించినటువంటి వేరు వేరు భక్తులు, తుకారాం అయితేనేమి, ఇలా భక్తుల యొక్క శిల్పాలు ఉన్నాయి. సాయంత్రం వేళ ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి వాతావరణము. ఈ భక్తుల యొక్క చరిత్ర అంతా కూడా ఆ బొమ్మలుగా అక్కడికి ఉన్నాయి, చిత్రపటాల రూపంలో చూడొచ్చు. దేవాలయంలో ఈ విధంగా దర్శనమిస్తారు పుండరీకుడు, అంటే పాండురంగడు అన్నమాట. ఇది చంద్రభాగా నది. వేరు వేరు రకాల తులసి వనాలు, ప్రశాంతమైన వాతావరణము, నిశ్శబ్దంగా ఉంది. ఎంతో ప్రశాంతత ఇక్కడ ఉంది. ఆ గోడల మీద భక్తుల యొక్క చిత్రపటాలు ఉన్నాయి, వారి యొక్క చారిత్రక ఘట్టాలు. తుకారాం గారు, భక్త తుకారాం.
ఇది గార్డెన్లోకి ప్రవేశ ద్వారం. ఈ పాండురంగని భక్తులలో ఒకడైన సతీ సకుబాయ్, ఆమె పాండురంగడి యొక్క భజనలు చేస్తూ పండరీపురానికి వెళ్దామంటే అత్తగారు ఒప్పుకోదు. ఆమె చాలా మంచి భక్తురాలు. ఆమె స్థానంలో కృష్ణుడే వచ్చి ఆ ఇంట్లో కోడలిగా ఉంటూ ఈమెని పండరీపురాన్ని దర్శించుకోవడానికి తన భర్తే ఆజ్ఞ ఇచ్చినట్టుగా భర్త రూపంలో కనబడి ఆమెని బయటికి పంపి ఆ కోడల రూపం ఎత్తి ఆ ఇంటికి సేవ చేస్తూ ఆమె తిరిగి వచ్చేదాకా ఆ కృష్ణుడు ఆ ఇంట్లోనే ఉన్నాడు అనే కథ కూడా చాలా అద్భుతమైన కథ.
పద్మావతి సరస్సు, తులసి బృందావన్, పండరీపూర్.
ఇది ఈమె సకుబాయి. అత్తగారు తీవ్రంగా వేధించినటువంటి ఒక కోడలు కథ.
రాత్రిపూట వ్యూ చూడండి.
సాయంత్రం అయ్యే కొద్దీ గార్డెన్ చాలా అద్భుతంగా తయారైంది. చూడండి ఎంత బాగుందో. లైటింగ్ లైటింగ్ దగ్గర ఈ విగ్రహాలు అయితేనేమి, పాండురంగడి యొక్క విగ్రహం చాలా అద్భుతంగా అందంగా కనపడింది.
పుండరీకుడు, పాండరి పాండురంగడు,
ఇది నదీ ప్రాంతము, తులసి వనము.
సతీ సకుబాయి,
సకుబాయి ఈమె తిరగలి తిప్పుతూ విసుర్రాయి తిప్పుతూ అత్తగా అంటే ఇంటి పని చేస్తూ ఆమె అలా ఉండేది. ఆమెకి పాండురంగడు ముక్తి కల్పించాడు. ఇలాంటి అద్భుతమైనటువంటి కథలు ఇక్కడ కేంద్రంగా ఉన్నాయి.
తుకారాం,
మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కామెంట్స్ చేయండి.
భక్త తుకారాం సినిమాగా.
తప్పనిసరిగా ఈ ఛానల్ని ప్రోత్సహించి మరికొన్ని వీడియోలు నా వైపు నుంచి వచ్చే విధంగా ప్రోత్సహించండి. జై హింద్.